ఆ రాత్రి మీరు మొత్తం రహస్యంగా వినేశారు. మహారాణి చిన్నాదేవి, మేము ఈ రోజు వరకు ఎంత రుచికరమైన లడ్డూలు ఎప్పుడూ తినలేదు.
మహారాజా, లడ్డూలు సాధారణమైనవే, కానీ మీకు ఇంత రుచిగా అనిపించడానికి కారణం ఉంది. అదేంటంటే ఇవి సులభంగా లభించలేదు.
నిజం చెప్పారు మీరు. రాజభవనంలో మాకన్నీ ఎంత సులభంగా లభిస్తూ ఉంటాయో. ఏ వస్తువును కోరుకున్నా కూడా అది ఒక్క చిటికలో మా ముందు ఉంటుంది. బహుశా అందుకే మేము ఆ వస్తువు యొక్క విలువ తెలుసుకోలేకపోతున్నాము. ఇక అమ్మవారు ఖచ్చితంగా మాకు ఇదే తెలియజేయడానికి ప్రయత్నం చేసుంటారు. అమ్మవారికి ధన్యవాదాలు.
కానీ మహారాజా, మీకైతే కొత్త జ్ఞానం లభిస్తుంది. కానీ రామకృష్ణ పండితుల గురించి ఆలోచించండి. రాజభవనంలో వారి పరిస్థితి ఎలా ఉండుంటుందో.
సంతోషంగానే ఉండుంటారు. రాజభవనంలో ఉన్నారు కదా. ఇప్పుడు వారికి తెలుస్తుంది. వారికి అనిపిస్తూ ఉండేది ఒక రాజు యొక్క పని చాలా సులభంగా ఉంటుందని. కేవలం ఆజ్ఞలిస్తే చాలు సుఖ సౌకర్యాలను అనుభవిస్తూ ఉండొచ్చనుకుంటారు. <laughs> ఈరోజు రాజదర్బారులో ఒక సమస్య ఉత్పన్నమైంది. దానికి పరిష్కారం రామకృష్ణ పండితుల దగ్గర లేదు. మేము చూశాము, వారు దర్బారులో చాలా చికాగ్గా ఉన్నారు. సమస్య గురించి ఆందోళన పడుతున్నారు. <laughs>
మహారాజా, మీరు వారికి ఎందుకు సహాయం చేయలేదు?
ఎందుకంటే మేము వారికి తెలియజేయాలనుకుంటున్నాము, ఒక రాజు పని ఎంత కఠినంగా ఉంటుందో, వారి మీద ఎంత బాధ్యత ఉంటుందో అన్నది. ఒక రాజు పదవి ముళ్ల కిరీటం లాంటిది మహారాణి గారు.
మరి ముఖ్య సలహాదారు పదవి, దాని గురించి కూడా చెప్పండి పెద్ద మహారాణి గారికి. దర్బారులో ఆ సుగంధంరావు గారు సమస్య తీసుకొచ్చారు కదా, దానికి మీ దగ్గర ఏమైనా మంచి పరిష్కారం ఉందా చెప్పండి.
మహారాజా, రామకృష్ణ పండితులు రాజు పదవిలో ఉన్నారు. వారి నిర్ణయం యొక్క ప్రభావం రాజ్యం మీద పడుతుంది. మీరు వారికి తప్పకుండా సహాయం చేసి తీరాలి. ఏమో చెప్పలేం కదా, మీ ఈ అహంకారం యొక్క ప్రభావం రాజ్యానికి హాని కలిగించవచ్చు.
దాని గురించి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు మహారాణి గారు. తెలియకుండా అయినా కానీ రామకృష్ణ పండితుల వారు రాజ్యం యొక్క వ్యాపారుల సమస్యకి పరిష్కారం కనుక్కున్నారు. వారికి ఈ విషయం తెలియదు కూడా. <laughs>
నేనా?
ఎలా మహారాజా?
రామకృష్ణ పండితులు వ్యాపారులు ఇంకా రైతుల కోసం ఖజానా తలుపులు తెరిచారు. ఈ నిర్ణయం వారికి తెలియదు, కానీ చాలా అద్భుతమైన నిర్ణయం. దీనివల్ల వ్యాపారులకు ఉపశమనం లభిస్తుంది. అలాగే మాకు నమ్మకం ఉంది, దీనివల్ల వ్యాపారులు తమ సమ్మెని ఆపివేస్తారు. అంటే వడ్డీల వల్ల మన ఖజానా పెరుగుతుంది, తగ్గడం జరగదు.
మహారాజా, నేను ఆ రాత్రి నా నిర్ణయాన్ని మరలా వెనక్కి తీసుకునేవాణ్ణి. ఒకవేళ నేను మీ మాటలు విని ఉండకపోతే. నా వల్ల అనర్థం జరగకుండా మీరు నన్ను కాపాడారు. మీకు శతకోటి నమస్కారాలు.
అయితే మాకు ఇప్పుడు అర్థమైంది మీరు ఇదంతా ఎందుకు చేశారో.
ఏంటి మహారాజా?
ఇక అమాయకంగా ఉండాల్సిన అవసరం లేదు పండిత రామకృష్ణ. మాకంతా తెలిసిపోయింది. ఆ రాత్రి పొయ్యి మీద నీటి పాత్రని మీరే పెట్టారు. వ్యాపారి సుగంధింరావు సవాలు పూర్తి చేసే ఉపాయము మీరే మాకు చెప్పారు. ఏం పండిత రామకృష్ణ?
ఐదు కోట్ల బంగారు నాణాలకు చెందిన ప్రశ్న మహారాజా. పైగా నాకు ముందు నుండే రాజ్యం యొక్క వార్షిక వ్యయం ఎలా పూర్తి చేయగలను అన్నది అర్థం కావడం లేదు.
అద్భుతం పండిత రామకృష్ణ, అద్భుతం అంటే మీరే.
అద్భుతం అంటే మీరే మహారాజా. ఆ రాత్రి నేను చూశాను, మీరు మట్టికుండలో నుండి నీరు తాగారు. గురువుగారు తీసుకొచ్చిన లడ్డూలు ఎంతో ప్రేమగా తింటున్నారు. సుఖభోగాల్లో ఉండే మా మహారాజు గారు ఎంతో సులభంగా సామాన్య పౌరుడి జీవితాన్ని అలవాటు చేసుకున్నారు.
ఒక సామాన్య పౌరుడి జీవితం సులభంగా ఉంటుందని మీకెవరు చెప్పారు రామకృష్ణ పండితులు?
మహారాజు శ్రీ రామకృష్ణ పండితులకి, ముఖ్య సలహాదారు మహాశయులకి, మహారాజు శ్రీ రామకృష్ణ పండితులకి, ముఖ్య సలహాదారు మహాశయులకి.
ఆగండి ఆగండి. మన మహారాజు గారు శ్రీకృష్ణదేవరాయలు వారే ఎప్పటికీ ఉంటారు. అందుకే చెప్పండి, మహారాజు శ్రీకృష్ణదేవరాయలు వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయలు వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయలు వారికి. ఇది చాలా చిన్న విషయం మహారాజా, కానీ ఈ ఉదాహరణ తర్వాత చాలా బాగా అర్థమైంది. ఎవరి పని వారే చెయ్యాలి, మరొకరి పని దెబ్బలకి ఆహ్వానమే.
<laughs> దెబ్బలకు ఆహ్వానం.
అంటే ఎవరి పని వారు చేస్తేనే అందంగా ఉంటుంది. కానీ మీరు మధుసూదన్ రావు గారి పదవీ విరమణ గురించిన నిర్ణయం తీసుకున్నారు. అది ప్రశంసనీయం. వారు రాజ్యానికి ఎంతో సేవ చేశారు. ఇక ఇది వారు కొంచెం విశ్రాంతి తీసుకునే సమయం. పైగా ఇది ఏ రాజ్యానికైనా కర్తవ్యం లాంటిది. అటువంటి వ్యక్తికి అది వారి విరమణ వేతనం వీలైనంత త్వరగా అందించి తీరాలి. దానితో వారు తమ శేష జీవితం సుఖ సంతోషాలతో జీవించవచ్చు. అలాగే వారి స్థానంలో ఎవరైనా యోగ్యుడైన నవ యువకుడికి పనిచేసే అవకాశం లభిస్తుంది. అద్భుతమైన ఆలోచన రామకృష్ణ పండితులు.
ధన్యవాదాలు మహారాజా. నిజమేంటంటే మీరు మహారాజులు, ఇక నేను ముఖ్య సలహాదారుణ్ణి. ఇక మనమిద్దరం మన మన పనుల కోసమే జన్మించాం.
మీరు నిజం చెప్తున్నారు పండిత రామకృష్ణ. కానీ మనిద్దరి పని మన మన స్థానాలకి ఎంతో అవసరం. మనిద్దరం అచ్చం మెదడు ఇంకా హృదయం లాంటి వాళ్ళం. ఒక శరీరంలో ఈ రెండింటి అవసరం ఉంటుంది. ఈ రెండింటిలో ఏదైనా ఒకటి పని చేయకపోయినా తప్పకుండా ఆ జీవితం అంతమైపోతుంది.
నిజం చెప్పారు మహారాజా. ఒకవేళ ఈ మూడు రోజుల్లో నా వల్ల ఏదైనా పొరపాటు జరుగుంటే దయచేసి నన్ను క్షమించండి.
పొరపాటు ఏమిటి పండిత రామకృష్ణ? మీ కారణంగా అమ్మవారి కల నిజమైంది. అలాగే మీ స్థానంలో ఉండి మేము చాలా నేర్చుకున్నాము. అది మాకు ఒక ప్రజాపాలక రాజు అయ్యే దారిలో పనికొస్తుంది, ఎంతో సహాయకారిగా ఉంటుంది. మీకు ధన్యవాదాలు.
అవును మహారాజా, అమ్మవారి దయవల్ల మనకి ఈ పాఠం కేవలం మూడు రోజుల్లోనే తెలిసిపోయింది.
అవును పండిత రామకృష్ణ. ఏం గురువర్య?
ఆ అవును మహారాజా, నిజం చెప్పారు. ఆకరణ బావుంటే అంతా బావుంటుంది.
మహారాజా, దయచేసి మీ ఆసనం స్వీకరించండి.
తప్పకుండా.
మహారాజా.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
రామకృష్ణ పండితుల నిర్ణయం సరైనది. కార్తీక్ మహాశయులే రాజ్యంలోని అందరికన్నా ధార్మికమైన వ్యక్తి. రండి కార్తీక్ మహాశయ, మీ పురస్కారం స్వీకరించండి.
మహామంత్రి, ఈరోజు సభ ఇక్కడితో ముగించాలనుకుంటున్నాము.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
పండిత రామకృష్ణ గారు, పండిత రామకృష్ణ గారు,
మీరా?
నేను మీతో కొంచెం మాట్లాడాలి.
అమ్మో, చెప్పండి.
నేను నా జీవితంలో మీలాంటి సంస్కారులు, చతురులు, జ్ఞాని, శాంతం, అలాగే హాస్య స్వభావం ఉన్న మనిషిని ముందెప్పుడూ కలవలేదు. నేను మీ నుండి చాలా ప్రభావితురాలనయ్యాను.
ధన్యవాదాలు దేవి.
చతురతతో నిండిపోయిన వ్యక్తిత్వానికి స్వామి అవ్వటంతో పాటు మీరొక ఉత్తమ మనిషి కూడా.
మీకు నా ధన్యవాదాలు. ఇక అనుమతిస్తే.
ఒక్క క్షణం రామకృష్ణ గారు, నేను మీతో ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
ప్రస్తుతం సమయం లేదు, కొంచెం ఆలస్యం అవుతుంది. ఇంకెప్పుడైనా మనం మాట్లాడదాం.
కేవలం ఒక్క క్షణం నేను చెప్పేది వినండి.
అవునా? చెప్పండి.
మీ వినయం ఇంకా జ్ఞానం కారణంగా నేను మీ వైపు ఆకర్షితురాలనయ్యాను. నేను వివాహం కోసం విజయనగరం వచ్చాను. అయితే నా ఉద్దేశంలో మీరు తప్ప నాకు సరైన వరుడు ఎవరూ కాదని నాకు అనిపిస్తోంది.
ఏంటి మీరు మాట్లాడేది? ఇది సాధ్యం కాదు.
ఎందుకు సాధ్యం కాదు? నేను అందగత్తెను కాదా?
లేదు లేదు, మీరు చాలా అందంగా ఉంటారు. అయ్యో, సిగ్గుపడుతున్నారేంటండి? నాకు వివాహం అయింది.
నాకు అందులో ఎటువంటి అభ్యంతరం లేదు.
సుగంధదేవి గారు, మీరు మీరు రాజకుమారి, నేను సాధారణ పండితుణ్ణి.
నేను ఈ భేదభావాలు నమ్మను. పైగా నాకు అది అంత ముఖ్యం కూడా కాదు.
సుగంధదేవి, నేను నా భార్యని ఎంతో ప్రేమిస్తున్నాను. పైగా అది నాకు చాలా ముఖ్యమైన విషయం. అందుకే మీరు ఇలాంటి ఆలోచన మీ హృదయంలోంచి తీసేసేయండి. ఇక నాకు అనుమతిస్తే ప్రణామాలు.
కానీ రామకృష్ణ గారు వినండి.
నేనేం విన్ను. చాలా విచిత్రమైన పరిస్థితి. ఇలా ఎక్కడైనా జరుగుతుందా? అసలు ఒకటి రెండు రోజుల్లో ఎవరైనా మరొకరి ముందు వివాహ ప్రస్తావన ఎలా ఉంచగలరు? అది కూడా ఒక ఒక వివాహమైన పురుషుడి ముందు. శివ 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 శివ.
పండిత రామకృష్ణ, మంచి కుటుంబం సుఖమైన జీవితానికి ఆధారమవుతుంది అంటారు. ఇప్పుడు నాకు నీ కుటుంబం మీద దాడి చేసే అవకాశం లభించింది. ఇప్పుడు నేను ఈ అవకాశం చేజారిపోనివ్వను. నేను ఈ అగ్నిలో నెయ్యి వేస్తాను, అలా వేస్తూనే ఉంటాను. ఎప్పటి వరకు నీ సుఖం, నీ శాంతి ఈ అగ్నిలో కాలి స్వాహా అయిపోదో అప్పటి వరకు.
ఆగండి మహారాజా.
మహారాణి తిరుమలాంబ, మీరు పుట్టింటి నుంచి ఎప్పుడు తిరిగి వచ్చారు?
మహారాజా, ఈరోజు ఉదయమే వచ్చాను. కానీ మహారాజా, నాకు చాలా బాధగా ఉంది. మీరు నన్ను అడిగిన ప్రశ్నకు నేను సమాధానం కనుక్కోలేకపోయాను.
ఎప్పుడైతే సృష్టి ఆరంభమైందో అప్పుడు సమయం ఏమిటి? పగలా లేకపోతే రాత్రా?
మహారాజా, నేను నగరంలోని పండితులందరినీ అడిగాను. పర్వతాల మీద ఏళ్ల తరబడి తపస్సు చేస్తున్న ఋషులను మునులను అడిగాను. కానీ మహారాజా, ఎవ్వరికీ ఈ ప్రశ్నకు సమాధానం తెలీదు.
కృష్ణ, కృష్ణ, నా సోదరా
సోదరి.
కృష్ణ, చాలు చాలు కృష్ణ. కృష్ణ, నా సోదరా, ఎన్నో ఏళ్ల తర్వాత నిన్ను చూస్తున్నాను. కృష్ణ,
అయ్యో సోదరి, సోదరి, నేను పెద్దవాణ్ణి అయిపోయాను, రాజునైపోయాను.
కృష్ణ.
సోదరి, నేను క్షమాపణ వేడుతున్నాను. మీకు సరైన పద్ధతిలో స్వాగతం పలకలేకపోయాం.
బలమా? బలం అవసరం ఏముంది? బుగ్గలు లాగడానికి బలం అవసరం అవుతుందా ఏంటి? నేను ఇలా కూడా లాగగలను.
అయ్యో సోదరి,
స్వాగతం అత్తయ్య, స్వాగతం. మహారాజ్ మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నారు, ఎందుకంటే సరైన పద్ధతిలో మీకు స్వాగతం పలకలేకపోయారని.
ఆ అర్థమైంది. ఎందుకలా అరుస్తున్నావు? నాకన్నీ వినిపిస్తాయి. కృష్ణ, తనని చూడు. తను నా మేనగోడలు సుగంధ. కొంచెం అల్లరి చేస్తుంది, అలాగే కొంచెం మొండి, కానీ చాలా తెలివైంది. మీ రామకృష్ణ పండితుల్లాగా.
మాకు ఏమి తెలుసు. రాజదర్బారులో కలిశాము. రాజదర్బారు యొక్క కార్యకలాపాలు చూసే ఉత్సాహంలో మాకు చాలా బాగా తెలుసు.
ప్రణామాలు.
ప్రణామాలు.
ప్రణామాలు చిన్నదేవి, ప్రణామాలు తిరుమలమ్మ. మీరిద్దరే ఉన్నారు, మిగతా ముగ్గురెక్కడా?
గురువుగారు పరిగెత్తుకుంటూ ఎక్కడికి వెళ్తున్నాం?
రాజభవనం.
కానీ గురుదేవా, ఇప్పటి వరకు మహారాజే భవనానికి చేరుకోలేదు. ముందు వారిని రాజభవనానికి చేరుకోనివ్వండి.
వారు చేరుకున్న తర్వాత చేరుకుంటే బాగుంటుంది గురుదేవా.
ఎందుకు బాగుంటుంది?
గురువుగారు ఎక్కడికి వెళ్ళిపోయారు? గురు గురుగారు ఇదిగో ఇక్కడ ఉన్నారు.
వేరే చోటుకు వెళ్ళడానికి మీరిద్దరూ ఉపాయమైతే పనడం లేదు కదా?
లేదు గురువుగారు. కానీ గురువుగారు ఆలోచించండి, నగరంలోని మందిరంలో ఈరోజు భోజనాలు పెడుతున్నారు. భోజనాలు
పూరి కూర పెడుతున్నారు, పూరి కూర.
తిందాం తిందాం.
ఏయ్, నోరు మూయండి, ఎప్పుడు ఆకలే మూర్ఖుల్లారా. చూడండి, నేను రాజభవనానికి చేరుకోవడం చాలా అవసరం. ఎందుకంటే నా మెదడులో ఒక ముఖ్యమైన ప్రణాళిక జన్మించడం జరిగింది. ఆ ప్రణాళిక పండిత రామకృష్ణుని సుఖం శాంతి అంతా లాగేస్తుంది. <laughs> నాతో పాటు రండి.
మణి, మన ముసలాడి బుర్రలో ఎలాంటి కుతంత్రపు ఆలోచన నడుస్తుందో ఏంటో.
ధని, ఈ ముసలాడి ఆత్మవిశ్వాసం చూస్తుంటే అర్థమవుతూనే ఉంది, ఏం పనుతున్నా సరే చాలా ప్రమాదకరమైనదే పనుతుంది. ఆ నిజం చెప్తున్నాను.
రాజభవనంలో నా ద్వారా గడపబడ్డ మూడు రోజులు నా జీవితంలోనే అత్యంత సుఖమైన రోజులు. అవునత్తయ్య, నాకు కూడా.
రాజమాత, మహారాణి శారద, జరిగిందేదో జరిగిపోయింది. ఇక వాస్తవంలోకి రండి. మనం మన ఇంటికి వచ్చేసాం. ఇక లేచి నా కోసం భోజనం సిద్ధం చేయి.
నేనేం వంట చేయను చెప్పండి? మీరు మహారాజుకి ముఖ్యమైన సలహాదారులు, అష్టదిగ్గజులు. ఇంట్లో పనిచేయడానికి ఎవరైనా సేవకుల్ని పెట్టొచ్చు కదా. అయినా కూడా రాజభవనంలో ఉన్న కారణంగా నేను సుఖ సౌలభ్యాలకు అలవాటు పడిపోయాను. నేనింటి పనులు ఏమీ చెయ్యను.
నువ్వు మూడు రోజుల్లో బద్దకస్తురాలు అయిపోయావా? మంచిది. ఒకవేళ సేవకుల విషయమైతే నేను నా కోసం ఒక అందమైన సుకుమారమైన వివాహం కాని సేవకురాల్ని ఏర్పాటు చేసుకుంటాను.
మిగతా రాణులా?
మిగతా ముగ్గురా?
నా సోదరుడు కృష్ణ చిన్నవాడిగా ఉన్నప్పుడు నాతో అంటుండేవాడు, నేను పెద్దవాణ్ణయ్యాక ఐదు వివాహాలు చేసుకుంటానని. కృష్ణ, రెండే వివాహాలయ్యాయి, ఇంకా మూడు మిగిలున్నాయి.
సోదరి, మిమ్మల్ని చూస్తుంటే సంతోషంగా ఉంది.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు.
ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు.
మీరు ఇక్కడ?
మహారాజా, అన్నిటికంటే ముందు మీరు ఇంకా మహారాణి చిన్నాదేవికి రాజభవనంలోకి తిరిగి వచ్చినందుకు శుభాకాంక్షలు.
ధన్యవాదాలు గురువర్య, ధన్యవాదాలు.
ఆ మహారాజా, అదేంటంటే నేను అనుష్ఠానం చేసి ఈ నీటిని పవిత్రం చేశాను. అయితే నేను ఈ నీటిని రాజభవనంలో జల్లి రాజభవనాన్ని పవిత్రం చేయాలనుకుంటున్నాను.
గురుదేవా, దాని అవసరం ఏముంది? రాజభవనం ముందు నుంచే పవిత్రంగా ఉంది.
మహారాజా!
గురుదేవా, పవిత్రత అనేది మనిషి హృదయంలో ఉండాలి. ఏ మనిషికైతే హృదయంలో పవిత్రత అనేది ఉంటుందో ఆ మనిషి ఎక్కడున్నా ఆ స్థానం స్వయంగా పవిత్రమైపోతుంది.
అద్భుతం! ఆ మాట నిజం గురువర్యా.
సుగంధ, మీ ఆలోచన రామకృష్ణ పండితులకి సమానంగా ఉంది.
దానికి తోడు పండిత రామకృష్ణుణ్ణి భర్తగా చేసుకోవాలన్న కోరిక కూడా కలిగి ఉంది.
ఎందుకు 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 ఎందుకు? అందమైన, సుకుమారమైన, అలాగే అవివాహిత స్త్రీ మాత్రమే ఎందుకు?
అయ్యో, ఒకవేళ వివాహం అయితే ఇల్లు సంసారపు గొడవ ఉంటుంది, తక్కువ వస్తుంది, వచ్చినా త్వరగా వెళ్ళిపోతుంది. అందుకే. అయినా కూడా ఈ ఇంటికి సేవకురాలంటే ఎలా ఉండాలి? ఎవరైనా చూస్తే అనాలి, ఆహా ఎంత అందంగా సుకుమారంగా ఉందో. ఎందుకంటే ఈ ఇంటి యజమాని మహారాజుకి ప్రత్యేక ముఖ్య సలహాదారులు, ఇంకా అష్టదిగ్గజ పదవి పొందినవారు. అందుకే కదమ్మా. నేను ఈ చందమామ గురించి కాదు, ఆ చందమామ గురించి మాట్లాడుతున్నాను.